హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు శోభ ఇచ్చిన సోఫాని వెనక్కి పంపించాడని ఇంట్లో ఒక మినీ యుద్ధమే జరుగుతూ ఉంటుంది. మనోజ్ ప్రభావతి సత్యంతో మాట్లాడుతూ, నాన్న వీణ్ణి నా దృష్టిలో నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పండి, ఎందుకంటే వీడి వల్ల నా బిజినెస్సే పాడయ్యేలా ఉంది. అమ్మా, నీకు ఒక విషయం తెలుసా? నేను నిన్న శోభ ఆంటీ ఇచ్చిన ఆ వన్ అండ్ హాఫ్ ల్యాక్ని డీలర్కి ఇచ్చేశాను. కానీ డీలర్ వెళ్ళిపోయిన వెంటనే శోభా గారు వచ్చి ఆ సోఫాని రిటర్న్ చేశారు. అప్పుడు అప్పుడు ఆ లక్షన్నర రోహిణి తీసుకొచ్చి ఇచ్చింది. ఎలా ఇచ్చిందో తెలుసా అని అడుగుతాడు మనోజ్. అవును, అంత డబ్బు మీ దగ్గర ఎక్కడుంది, ఎలా తీసుకొచ్చావు మా రోహిణి అని అడుగుతుంది ప్రభావతి. తన మెడలో పుస్తెలు అమ్మి తాకట్టు పెట్టి తీసుకొచ్చింది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు బాలు, మీనా, సత్యం, ప్రభావతి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉంటారు. ఏంటి పుస్తెలు తాకట్టు పెట్టావా, ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది ప్రభావతి. చూడండి అత్తయ్య, నాకు ఆత్మాభిమానం ఉంది. శృతి వాళ్ళ అమ్మగారు డబ్బులు వద్దనే అన్నారు, అది ఆవిడ మర్యాద, ఇవ్వడం నా బాధ్యత కాబట్టే డబ్బులు ఇచ్చొచ్చాను. ఆత్మాభిమానం కంటే ఒక ఆడపిల్లకి ఏది ఎక్కువ కాదు కదా అని అంటారు రోహిణి. ఇంకలా బాలు మీనా ఇద్దరు చూస్తూ ఉంటారు. వెంటనే బాలు, చూడు పార్లరమ్మా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, అయినా ఆవిడ కావాలనే సోఫాని రిటర్న్ చేసిందని ఈ ఉద్దేశంతో నాకు అర్థమవుతుంది అని అంటాడు బాలు. రేయ్, నీకు చెప్తున్నాను, ఆవిడ ఇంటికి పంపించారు, ఇంటి విషయాలు అందరితో డిస్కస్ చేశాక మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు. నీ బోడి పెత్తనం ఇంకొకసారి మా దృష్టిలో చేయాలనుకున్నావో మర్యాదగా ఉండదు అని అంటాడు మనోజ్. ఏరా ఏం చేస్తావురా అని మనోజ్ కాలర్ పట్టుకుంటాడు బాలు. అన్నయ్య నువ్వు చేస్తుంది తప్పన్నయ్యా అని అంటాడు రవి. నైటీలు వేసుకునేవాడా, నీకేంట్రా తప్పు ఒప్పులు తెలిసేదని చెప్పి ఇటువైపు రవి కాలర్ కూడా పట్టుకుంటాడు. అలా బాలు రవి కాలర్, ఇటువైపు మనోజ్ కాలర్, ఇద్దరి కాలర్ పట్టుకుంటాడు. అలా ఇంకా అందరూ గొడవ పడుతుంటే ప్రభావతి, చూసారా వీడు రౌడీలా తయారయ్యాడు అని అంటారు. అవును, రౌడీలాగే కాలర్ పట్టుకుంటున్నాడు అని అంటుంది శృతి. డబ్బుడమ్మా పూర్తిగా తెలుసుకోకుండా నాపై నిందలు వేయొద్దు అని చెప్పి గొడవ పడుతుంటే ఆగండి అని గట్టిగా అరుస్తారు సత్యం. ఒక్కసారిగా ఇంకా అందరూ ఆగిపోతారు. వెంటనే బాలు దగ్గరికి వచ్చి, చూడు బాలు, నువ్వు చేసింది తప్పు అని అంటారు సత్యం. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. పాపం అలా చూస్తూ ఉంటుంది మీనా కూడా. ఎందుకంటే ఇది ఉమ్మడి కుటుంబం, అందరూ ఉండే కుటుంబం అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అలాంటప్పుడు సోఫాని వెనక్కి పంపించాలనే నిర్ణయం నువ్వొక్కడివే తీసుకోవడం కరెక్ట్ కాదు. నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే. ఇంటి పెద్ద కోడలికి పుస్తెల తాడు తాకట్టు పెట్టే పరిస్థితిని తీసుకువచ్చాం. కానీ ఒకటి మాత్రం నిజం, నేనిప్పుడు తీసుకోబోయే నిర్ణయాన్ని అందరూ గౌరవించాలి అని అంటారు సత్యం. ఇంకా వెంటనే ప్రభావతి, ఇంకా వీడితో మాటలేంటండి, ఇలాంటి వాడు ఇంట్లో ఉంటే రోజుకొక సమస్య వస్తూనే ఉంటుంది. అయినా వీడేమో ట్యాక్సీ నడుపుకుంటాడు, అదేమో పువ్వులు అమ్ముకుంటుంది, వీళ్ళిద్దరికేమో ఒక స్పెషల్ రూమ్ కావాలంట. కనీసం ఒక పూట పని చేస్తే కానీ తిండి కనవని వీడికి రూమ్ కావాలి. లక్షలు సంపాదించే నా కొడుకుకి మాత్రం హాల్లో పడుకోబెట్టాలి. ఇదెక్కడ న్యాయం? వీళ్ళసలు ఇంట్లో ఉండడమే కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుందండి అని అంటుంది ప్రభావతి. ఇంకలా మనోజ్, అవునమ్మా, వీడి ఇంట్లో ఉంటే రోజుకొక సోది, రోజుకొక గొడవ, కాబట్టి ఇంట్లో నుండి వీడు బయటికి పంపితే గాని మాకు ప్రశాంతత ఉండదు అని అంటాడు మనోజ్. బాలు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటారు. చూడు బాలు, వాళ్ళు చెప్పింది నిజమేనని నాకు అనిపిస్తుంది. నువ్వు మీనా బయటికి వెళ్ళి విడిగా ఒక ఇల్లు తీసుకోండి అని అంటారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. నాన్న, నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేను నేను బయటికి వెళ్ళిపోవాలా అని అంటాడు బాలు. అవును, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి బాలు. ఎందుకంటే ఈ ఇంట్లో ఉంటే నీకు రోజుకొక సమస్య వస్తుంది. చిన్న మాట అన్నా నువ్వు పడే మనస్తత్వం కాదు. నువ్వు బయటికి వెళ్తేనే నీకు సుఖం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు ఎన్నోసార్లు ఈ ఇంటి బరువు బాధ్యతల్ని నీ భుజంపై పెట్టుకొని మోసావు. నీ చెల్లెలు మౌనిక నల్లపూసల ఫంక్షన్కి బంగారం కోసం ఇద్దరి దున్నపోతుల్లాంటి కొడుకుల్లో ఏ ఒక్కడు కూడా ఏ ఒక్కడు కూడా రూపాయి కూడా డబ్బులు తీయలేదు. అప్పుడు నువ్వు కష్టపడి ట్రిప్పులపై ట్రిప్పులు వేసి వేసి తీసుకువచ్చి నీ చెమటని దారబోసిన డబ్బు. అప్పుడు మీ మాతృమూర్తికి నీ కష్టం కనబడలేదు, నీ చెమట కనబడలేదు, నీ బాధ కనబడలేదు. బాధ్యత తీసుకోవడానికి నువ్వు గుర్తొస్తావు, బాగా గారాబం చేయడానికి వాడు గుర్తొస్తాడు. నీ కష్టం ఆ రోజు కనపడని నీ మాతృమూర్తికి ఈరోజు మనోజ్ ఒక్కరోజు పడిన కష్టం మాత్రం కనబడుతుంది. ఈ ఇంట్లో మీరు ఉంటే మీకు అమర్యాద, నిందలు, అపనిందలు, అవమానాలు జరుగుతూనే ఉంటాయి.
నేను మాత్రం ముగ్గురు కొడుకులని సమానంగానే చూస్తాను. ఈ ఇంట్లో ఉండడం కంటే మీరు బయట ఉంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. నా మాట విని బయటికి పోండ్రా అని అంటారు సత్యం. నాన్న అది కాదు అనేసరికి ఇంకా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటారు గట్టిగా సత్యం. మీనా వెళ్ళిపోదాం అని అంటారు బాలు. అవునండి వెళ్ళిపోదాం, ఇంకా ఇంకా ఇక్కడ ఉండి అవమానాలు పడ్డం కరెక్ట్ కాదు అని అంటుంది పాపం మీనా. అవును, మీరు వెళ్తే ఇంటికి ఉన్న డెబ్బై ఐదు శాతం దరిద్రం పోతుంది, త్వరగా వెళ్ళండి, మీ నాన్నే చెప్పారు కదా, పోండి అని అంటుంది ప్రభావతి. ఇంకా పాపం శృతి రవి ఇద్దరు చూస్తూ ఉంటారు. అన్నయ్య అది కాదు అని అంటారు. వద్దురా, ఇంకేం మాట్లాడద్దు, మీరు చేయాలనుకుంది మీరు చేశారు కదా, ఇకపై అదిగో మనోజ్ గాడున్నాడు కదా, పాపం పెద్ద సార్, వాణ్ణి ఏ మాట అనకూడదు. సార్ ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉండండి, మీ రూమ్లో మీరు పడుకోండి. ఇప్పటి నుండి మిమ్మల్ని అడుక్కు తినేవాడా అని, పార్కులో పడుకున్నవాడా అని, లక్షలు మింగినవాడా అని పిలిచేవాళ్ళు ఎవరు ఉండరు. పార్లరమ్మ, నేను ఏదైనా మనసులో ఉన్నదే బయటికి చెప్తాను. నేను మన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలనుకున్నాను, కానీ నాకు కానీ మీనాకు కానీ మీ విషయంలో స్వతహాగా ఎలాంటి అసూయ లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోమని చెప్తున్నాను. డబ్బుడమ్మా, నీ విషయంలో నేను తప్పు చేయలేదు, అది తర్వాత నీకే తెలుస్తుంది, వెళ్తున్నాను అని ఇంకలా బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చేస్తారు బాలు అండ్ మీనా. ఇంక ప్రభావతి వాళ్ళ వైపు చూస్తూ అమ్మయ్యా వెళ్ళిపోయారు, లేకపోతే వీళ్ళేంటి నా ఇంట్లో, ఆ మీనా ఏమో ఏదో చేసిన కొంచెం పనికి పెద్ద పని చేస్తున్నట్టు కలరింగ్ ఇస్తుంది, వీడేమో ఊరికే నస, అది తిన్నవాడా ఇది తిన్నవాడా నైటీలేసుకున్నవాడా అని అందరి ముందు అవమానిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కదా, ఇకపై నేను రాణిలా ఉండొచ్చు అని సంబరాలు చేసుకుంటూ ఉంటుంది ప్రభావతి. సత్యం మాత్రం తన రూమ్లో నుండి బయటికి రారు. తన మనసంతా చాలా చాలా బాధగా ఉంటూ పాపం చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇంకలా సత్యం, ఏవండి ఎందుకండి బాధపడతారు, చూడండి కొద్ది రోజుల తర్వాత మీరే మంచి నిర్ణయం తీసుకున్నారని అనుకుంటారు అని అంటారు. నిజమే, నేను మంచి నిర్ణయమే తీసుకున్నాను, ఈ నరకం నుండి వాళ్ళు పంపించేసి మంచి నిర్ణయమే తీసుకున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఏవండి మా ఇంటికి వెళ్దామా అని అంటుంది మీనా. వద్దు, నేను నా కాళ్ళపైన బ్రతకాలనుకుంటున్నాను, కానీ ఇల్లు చూడ్డానికి కాస్త సమయం పడుతుంది, ఈలోపు ఎక్కడో చోట ఉండాలి అని గుడికి తీసుకువెళ్తాడు బాలు మీనాని. ఏవండి అని అంటుంది. ఈ రాత్రికి ఇక్కడే ఉందాం, మార్నింగ్ లేవగానే నేను ఏదో ఒక ఇల్లు చూస్తాను అని ఇద్దరు ఇంకా గుడికి వెళ్తారనమాట. పాపం బాలు అండ్ మీనా ఇంకలా పాపం మీనా బాధపడుతూ బాలు బాధపడుతుంటే మీనా బాలు వైపు చూస్తూ, ఏవండి బాధపడుతున్నారా? బాధపడకండి, దేవుడు ఏ కష్టాలు తెచ్చినా అవి మన మంచి కోసమే, మనం ఎదగడం కోసమే అనుకోవాలి, కానీ బాధపడకండి అని పాపం ఓదారుస్తుంది. లేదు మీనా, ఆ ఇంట్లో అందరినీ నేను నా వాళ్ళు అనుకున్నాను, కానీ అమ్మ నన్ను పరాయివాణ్ణి చేసేసింది అని బాధపడుతుంటే ఆవిడ మీ గురించి తెలుసుకుంటుందండి, మీరు బాధపడద్దని ఓదారుస్తుంది మీనా. అప్పుడే కరెక్ట్గా ఆటోలో వెళ్తున్న మీనాక్షి గుడి దగ్గర ఉన్న బాలుని చూస్తుంది. ఇదేంటి బాలు ఇక్కడున్నాడు, ఒక్క నిమిషం అబ్బాయి కారు ఆపు అని ఇంకా కిందకి దిగుతుంది మీనాక్షి. బాలు నువ్వేంటిక్కడా ఇంత టైంలోనా అని అంటారు. అత్త నువ్వేంటిలా అని అడుగుతారు. ఏం లేదు బాలు, మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోకి కిట్టి పార్టీ జరిగితే వెళ్ళొచ్చానంతే. అవును నువ్వేంటిక్కడా? మీనా ఇదేంటి మీనా కూడా ఇక్కడే ఉంది, ఏమైంది బాలు అని అడుగుతారు. ఏం లేదత్తా ఏం లేదు అని కవర్ చేస్తుంటే మీనా అక్కడికి వస్తుంది. అమ్మాయి మీనా నువ్వైనా చెప్పు అని అడిగేసరికి, మేము ఇంటి నుండి బయటికి వచ్చేసాం పిన్ని గారు, అందుకే ఇలా అని జరిగిందంతా చెప్తుంది. పాపం మీనాక్షికి మీనా ఒక్కసారిగా మీనాక్షి షాక్ అయిపోతుంది. ఏంటి అలా జరిగిందా? అయినా ఈ ప్రభావతి కూడా మీరు ఎప్పుడెప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనే ఎదురు చూస్తుంది, కోవాలని ఇలా చేసుంటుంది అని మనసులో అనుకుంటుంది మీనాక్షి. అత్త నీకేదైనా ఇల్లు తెలిస్తే కొంచెం చూసి పెట్టవా అని అడుగుతారు. అయ్యో ఇదేం అదృష్టమో, మా ఇంటి పక్కనే మొన్నటి వరకు ఒకరుండేవాళ్ళు బాలు, వాళ్ళ అమ్మాయి వాళ్ళకి యుఎస్లో జాబ్ వచ్చిందని అక్కడికి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మీరు రండి, నేను రెంటు అదంతా మాట్లాడతాను సరేనా అని అంటారు. Thanks అత్త అని అంటాడు బాలు. చూడు బాలు, నువ్వేమీ బాధపడద్దు, ఎప్పుడైనా మన దగ్గర ఉన్నది విలువగా మనకు కనబడదు, దూరం అయితేనే అదెంత విలువైందో తెలుస్తుంది. అలా ప్రభావతికి మీ ఇద్దరి విలువ తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది సరేనా అని ఇంకా వాళ్ళని పాపం తన ఇంటికి తీసుకువెళ్తుంది మీనాక్షి. ఇల్లంతా కాస్త దుమ్ము దుమ్ముగా ఉంది, రేపు పొద్దున కల్లా క్లీన్ చేసిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళండి, ఈరోజు మా ఇంట్లోనే ఉండండి అని అంటుంది మీనాక్షి. అత్త వద్దత్త, ఏయ్ నేను నీ మేనత్త లాంటి దాన్ని, రా బాలు మా ఇంటికి మొహమాటం ఏంటని పాపం మీనాక్షి తన ఇంటికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా బాలు మీనాకి ఫుడ్ పెట్టి ఇంకా నైట్ స్టే చేస్తారనమాట బాలు మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా బాలు వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ వాళ్ళందరూ కొంతమంది వచ్చి ఇంకా బాలు మీనాకు కావాల్సినవన్నీ తీసుకొస్తారు. ఒక గ్యాస్ స్టవ్, ఇంకా కొన్ని కుకింగ్ చేసుకోవడానికి ప్యాన్స్ అవన్నీ తీసుకొచ్చి ఇంకా పాపం బాలు మీనాకి ఇస్తారు. రేయ్ నువ్వు మాకు చెప్పకపోవడం మరీ అన్యాయం రా, ఏదో తర్వాత చెప్పావు, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఎలాంటి కష్టాలు పడాల్సిన అవసరం లేదు, సంతోషంగా ఉండు అని ఇంకలా మొత్తం చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా మౌనిక అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అమ్మ మౌనిక నువ్వేంటిక్కడ అని అడుగుతారు. నేనే చెప్పానండి అని అంటుంది మీనా. ఎందుకు మీనా అని అడుగుతారు. అన్నయ్య నేనే ఆ వదినకు కాల్ చేశాను, వదిన నాకు చెప్పింది నువ్వు ఇలా ఉండడం నాకు నచ్చట్లేదు, చూడన్నయ్యా నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉండాలి, అర్థమైందా అని పాపం ఇంటికి వచ్చి అలా ఇంకా మీనా అండ్ మౌనిక ఇద్దరు కలిసి పాలు పొంగిచ్చి పాయసం చేసి తీసుకొస్తారు. అన్నయ్య ఇవాటి నుండి నీ కొత్త జీవితం మొదలవుతుంది, మీరిద్దరూ బాధపడద్దు, అమ్మే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బ్రతిమలాడి ఇంటికి తీసుకువెళ్తుంది, నాన్న సంతోషంగా ఉంటాడు, అర్థమైందా అని మౌనిక కాసేపు ఉండి మాట్లాడి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి మార్నింగ్ లేచి బయటికి వస్తుంది. ఇంకప్పుడే రోహిణి అలా సోఫాలో కూర్చొని ఉంటుంది. ఏయ్ మీనా కాఫీ. ఓ మీనా లేదు కదా, అమ్మ రోహిణి వెళ్ళి కాస్త కాఫీ తీసుకురామ్మా అని అంటుంది. ఆ అత్తయ్య నేను పార్లర్కి వెళ్ళాలి, అందుకే కాఫీ కోసమే వెయిట్ చేస్తున్నాను అత్తయ్య అని అంటుంది రోహిణి. అవును కదా పాపం, నువ్వు త్వరగా వెళ్ళాలి అని అంటుంది. ఇటువైపు శృతి కూడా వచ్చి అత్తయ్య చాలా ఆకలిగా ఉంది, నా కోసం బ్రెడ్ ఆమ్లెట్ వేయండి అని అంటారు. ఏంటి బ్రెడ్ ఆమ్లెటా అని అంటుంది. అమ్మా బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఏం లేదు ఇలా అని ప్రాసెస్ చెప్తాడు రవి. ఏమోరా నాకు అదంతా రాదు, నాకు బాగా వచ్చిందంటే ఉప్మా మాత్రమే, ఉప్మా చేస్తాను, కాఫీ ఇస్తాను, తినేసి వెళ్ళండి అని అంటుంది ప్రభావతి. కాఫీ వరకు ఓకే కానీ ఉప్మా అంటే మా వల్ల కాదు. సరే అత్తయ్య నేను ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతాను, కానీ పాపం మనోజే కష్టపడి షాప్కి వెళ్తున్నాడు కదా అత్తయ్య అని అంటుంది ఇంకలా రోహిణి. అవును కదా పాపం, సరే వాడి కోసం దోశలు వేస్తాను, మిగతా వాళ్ళందరికీ ఉప్మా ఇస్తాను అని చెప్పి అంటుంది. అంటే ఏంటత్తయ్యా మీకు రవి అంటే చిన్న చూపా, రవి మీ అబ్బాయి కదా అని అంటుంది శృతి. ఇదేంటమ్మా ఇలా అంటావు, ఇప్పుడు నేనేమన్నాను అని అంటుంది ప్రభావతి. అవును మీరు మాట్లాడేది అలానే ఉంది, ఇప్పుడు ఎవరికి ఇష్టం లేని ఉప్మా చేస్తానన్నారు, సరే అనుకున్నాం, తర్వాత మనోజ్కి ఇష్టమైన దోశలు వేస్తానంటున్నారు, మరి రవికి ఏ ఇష్టాలు ఉండవా, ఏ మేం మాత్రమే అడ్జస్ట్ అవ్వాలా అని అంటుంది శృతి. అయితే ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అని అంటారు. ఏం లేదు, రవికి పూరి అంటే చాలా ఇష్టం, పూరి చేయండి అత్తయ్య అని అంటుంది. మనోజ్కి దోశ అంటే ఇష్టం అత్తయ్య, దోశ చేయండి, మీరు ఉప్మా చేయండి అని మూడు ఐటమ్స్ చెప్పేసరికి సరే సరే ఆగండి, ఒక అరగంట ఆగండి ఇస్తాను అని చెప్పి కష్టపడి తనే అంతా వంట చేసి అందరికీ కాఫీ ఇచ్చి ఇంకా ముగ్గురు చెప్పిన మూడు వంటలు చేస్తుందన్నమాట కష్టపడి ప్రభావతి వన్ ఇయర్ తర్వాత ఎగ్జాక్ట్లీ. సో అలా ఇంకా అందరికీ చేసి ఇచ్చేలోపు ఇంకా చాలా అలసిపోతుంది ప్రభావతి. ఇదిగోండమ్మా తినండి అమ్మయ్యా అని కూర్చునేలోపు ఎంతైనా మీనా చేసినంత టేస్ట్ లేదు అని అంటుంది శృతి. ఇంకలా మొహం అంతా మాడిపోతుంది ప్రభావతికి. అప్పుడే ఇంకా సత్యం కిందకి వస్తారు. ఏమండి టిఫిన్ చేశాను అని అంటుంది. నాకేమీ అక్కర్లేదు అని బయటికి వెళ్ళిపోతారు సత్యం. అమ్మా నువ్వు నాన్న గురించి ఏమీ బాధపడద్దు, ఆయన కొద్ది రోజులు అలాగే ఉంటారు, నువ్వేం కంగారు పడద్దు. కానీ దోశలో కొంచెం పిండి ఎక్కువైందమ్మా, వెళ్ళొస్తాను రోహిణి పద వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఏంటో ఇంత కష్టపడి చేశారే, మీరు తింటారా తినరా అని కూడా అడగలేదు, కనీసం మెచ్చుకొని కూడా మెచ్చుకోలేదు, మళ్ళీ అది ఎక్కువైంది ఇది ఎక్కువైందని నా మీద చెప్తున్నారు ఛ అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్తుంది ప్రభావతి. అప్పుడే ఇటువైపు బాలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సిస్టర్ ఇంకా ఎంతసేపు అని అడుగుతారు. ఇదిగో వచ్చేస్తున్నాను అని పూరి పూరి కర్రీ చేసి తీసుకువస్తుంది మీనా. మా ఆవిడ చేసిన పూరి కర్రీ అంటే అందరికీ చాలా ఇష్టం అని అంటాడు బాలు. అవునవును వాసనకే నోరూరిపోతుంది, కొంచెం వేయండి సిస్టర్ అని రాజేష్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భోజనం లైక్ టిఫిన్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా సత్యం ఆ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా బాలు సత్యం వైపు చూసి లోపలికి వెళ్ళిపోవాలనుకుంటే ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు అని పాపం వెంటనే బాలుని హక్ చేసుకుంటారు సత్యం. ఏందన్నా ఎందుకొచ్చావు, నన్ను పొమ్మన్నావు కదా ఎందుకొచ్చావు అని ఎప్పుడు లేని విధంగా పాపం ఎమోషనల్ అవుతాడనమాట బాలు. రేయ్ నిన్ను బయటికి పొమ్మన్నాను అంటే దానికి కారణం మీ అమ్మ, ఎందుకంటే తనకి మీ విలువ తెలిసి రావాలని ఇలా చెప్పాను. ఇంకా ఎన్ని రోజులు కాదురా, ఇప్పటికే ఆ ఇంట్లో అంతర్యుద్ధం మొదలైంది. ప్రభావతికి నరకం చూపిస్తున్నారు. ఒకరు దోశ కావాలని ఒకరు పూరి కావాలని టిఫిన్కే ముక్కి మూలిగి తయారు చేసింది. ఇలాగే ఒక వారం రోజులు చేస్తే అప్పుడు మీనా అంటే ఏంటో మీ అమ్మకి తెలిసొస్తుంది అని అంటారు సత్యం. అయ్యో ఈ వయసులో అంత ఇబ్బంది పడుతున్నారా అత్తయ్య గారు అని అంటుంది మీనా. నువ్వు ఆగు మీనా, నాన్న చెప్తున్నారు కదా అని అంటాడు బాలు. ఎంతైనా అని అంటుంది. చూడమ్మా మీనా, నీ అతి మంచితనం ఇప్పట్లో పనికిరాదు, ముఖ్యంగా ప్రభా ముందు. ప్రభాకి ఇలా జరిగితే కానీ అర్థం కాదు, అందుకే కటువుగా వెళ్ళిపోమన్నాను, నన్ను క్షమించు బాలు అని అంటారు సత్యం. నాన్న నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి నాన్న? నాన్న ఇదిగో మీరా మీనా పూరీ కర్రీ చేసింది తిను అని చెప్పి ఇంకా పూరీ పూరీ కర్రీ అయితే ఇస్తాడనమాట బాలు. ఆహా ఇది తింటుంటే అమృతం తింటున్నట్టుందమ్మా అని చెప్పి హ్యాపీగా ఇక్కడ తింటూ ఉంటారు, టిఫిన్ చేస్తూ ఉంటారనమాట సత్యం. ఇంకా అదంతా చూసి బాలు మీనా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్యా వీళ్ళందరూ ఇలా ఉన్నారు, అక్కడ ప్రభావతికి బాగా రోట్లో వేసి దంచుతున్నట్టున్నారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది కామాక్షి మీనాక్షి. ఇటువైపు ప్రభావతి మాత్రం ఇంకా అలా అప్పుడే కూర్చొని ఉంటే ఇల్లంతా చిందరవందరగా ఉందేంటి అని సర్దుతూ ఉంటుంది. మనోజ్ ఫోన్ చేస్తాడు. హలో అమ్మా, లంచ్కి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఒరేయ్ ఇప్పుడే కదరా టిఫిన్ తిని వెళ్ళావు, లంచ్ అంటావేంటి అని అంటుంది. అవునమ్మా ఆకలేస్తుంది కదా, సరే టిఫిన్కి చేసావు కరెక్టే, లంచ్కి హా ఫిష్ ఫ్రై చేయమ్మా, మటన్ కర్రీ చేయి, చాలా బాగుంటుంది సరేనా, అసలే టైర్డ్ అయిపోతాను కదా అని కాల్ కట్ చేస్తాడు మనోజ్. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి అవి తీసుకువచ్చి వండాలి, ఈయనెక్కడున్నాడో, మీనాక్షి ఏం చేస్తుందో, అందరూ పని నా నెత్తి మీద వేసేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఏడ్చుకుంటూ పనులన్నీ చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.